ప్రతి సామాన్యుడు కళ అండి, ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక స్థలం తీసుకోవాలి, అబ్బాయిని చదివించుకోవాలి, ప్రతి సామాన్యుడికి ఒక కళ ఉంటుంది. ఆ కళలో భాగంగా కష్టపడి సంపాదించుకున్న డబ్బుతో ఒక సామాన్యుడు కొనుక్కున్నటువంటి ప్లాట్ని లాక్కోవడం చాలా బాధాకరం. నిజంగా వింటుంటే చాలా బాధగా ఉంది. అది కూడా 1, 2 కాదు, 600 ప్లాట్లు అంటున్నారు. ఎంత ఉండొచ్చు అండి దీని ఎస్టిమేషన్ వాల్యూ ఎంత ఉండొచ్చు?
వాల్యూస్ అనేవి మనం ఇప్పుడు అది 400 కోట్లు 300 కోట్లు ఏమైనా ఉండొచ్చు సార్, మనకు తెలియదు అనేవాళ్ళు అంటారు. కానీ ఇల్లు కట్టుకునేవాడు ఇది 5 కోట్ల 10 కోట్ల అని చూసుకోడు. నా ఇల్లు నా ఒంటిల్లు, అది ఎంతనా కానివ్వండి, ఎవడు అమ్ముకునే వాల్యూ చూసుకోవట్లా ఇక్కడ. ఆ డబ్బు గురించి కాదు, ఇది ఒక పీడకల అయింది. మీరు మంచి కళ అనుకుంటున్నారు, మాకు పీడకల చేశాడు.
హక్కు మాకు కావాలి.
మా హక్కు మాకు కావాలి సార్. ఇప్పుడు 10 కోట్లు ఉంటుంది అనుకోండి సార్, ఆ సామాన్యుడు అమ్ముకోడు, ఆ పాప పిల్లలకి ఇస్తాడు, మన వాళ్ళకి ఇస్తాడు, తరతరాలుగా ఇస్తారు. ఇందులో డబ్బు విలువ లేదు సార్, మనిషి విలువ ఉంది ఇక్కడ, డబ్బు విలువ, కష్టం విలువ ఉంది.
కష్టం విలువ దాగి. సో అంటే ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మీరు పోరాడుతున్నారండి దీనికి సంబంధించి? ఎన్ని రోజుల నుంచి పోరాడుతున్నారు?
ఈ పోరాటము మేము ఈవెన్
4-5 సంవత్సరాల నుంచి
టిఆర్ఎస్ బీఆర్ఎస్ ఉన్నప్పటి నుంచి పోరాడుతున్నాం సార్. కానీ ఫస్ట్ టైము కాంగ్రెస్ గవర్నమెంట్లో ఒక ప్రజా దర్బార్ వచ్చినందువల్ల ఇంతమందికి అవకాశం వచ్చింది.
83 నుంచి చేస్తున్నాం.
మన ముఖ్యమంత్రి గారు ఇంత చక్కటి అవకాశం ఇంతమందికి ఇచ్చారు. ఈ అవకాశం మొదలు ఆ గవర్నమెంట్లో లేదు. ఈ పర్సనల్గా వెళ్ళడం అనేది కానీ ఇది మంచి ఫోరం. ఈ ఫోరంలో అందరు చెప్పుకోవచ్చు. నేను ఈ రోజు ఇక్కడ గురించి మాట్లాడుతున్నారంటే వారి దయ, ముఖ్యమంత్రి గారి ఫోరం. ఈ ఫోరంలో మేము చెప్తున్నాం. ఈ ఫోరంలో ఒట్టిగా ఇది కంటి తుడుపు చర్య కాకుండా దీన్ని నిజమైన ఇంప్లిమెంట్ చేస్తే వారు పెట్టిన ఈ ఫోరంకి విలువ ఉంటుంది. లేకపోతే అందరూ ఏమనుకుంటారంటే కొన్నాళ్ళు పోతే ఫోరంలో వస్తారు, మాట్లాడతాము, ఎండలో నిలబడాలి, టిఫిన్లు ఉండవు, కాఫీలు ఉండవు, మళ్ళీ చచ్చి చెడి ఇంటికి పోవాలి, ఇది అనవసరం అనే దానికి వచ్చిందంటే మీకు ఎక్కడ ఒక్క మనిషి కూడా ఉండడు. మీరు ఇది సాల్వ్ చేయాలి ఈ ప్రాబ్లం. మీరు ఎంతమంది వచ్చారు, ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి, ఇందులో ఎంత సాల్వ్ అయినాయి అనే దానికి కూడా జవాబుదారీతనం ఉండాలి గవర్నమెంట్కి.
డాక్యుమెంట్ పరంగా మా ఓనర్స్కే ఉంది హక్కు.
ఓకే.
మా స్టే ఆర్డర్ కూడా తీసుకొచ్చాము. స్టే ఆర్డర్ కూడా మా ఫేవర్లోనే ఉంది. కానీ మేము సైట్కి వెళ్తే అక్కడ రానివ్వట్లేదు. గుండాలని పెట్టి తర్వాత పోలీస్ ఫోర్స్ పెట్టి మమ్మల్ని అక్కడి నుంచి తరిమేస్తున్నారు అనమాట. మా సైట్లోకి మా ప్లాట్లోకి ఎవరిని రానివ్వట్లేదు.
సో ఇది మీరు అక్కడికి వెళ్ళడం కాకుండా డైరెక్ట్ ఎమ్మెల్యేతో చర్చలు చేశారా ఏమన్నా దీనికి సంబంధించి?
ఎమ్మెల్యే గారు ఎవరు చేయలేదు.
అలాంటి చర్చలు ఏమి మేము చేయడానికి ఇష్టపడట్లేదు, మేము వెళ్ళము. ఆయన వచ్చినా మేము మాట్లాడము. ఎందుకంటే ఆయన మాట్లాడేది ఏముంటుందంటే, నీకు అసలు హక్కే లేదు, నువ్వు ఇచ్చేసి వెళ్ళిపో పేపరు, నా దయ నీ ప్రాప్తం అనేటట్టు ఉంటుంది. అట్లాంటివి మాకు అక్కర్లే. మేము చావడానికన్నా సిద్ధంగా ఉన్నాం సార్. మేము వెళ్ళి చర్చలు చేయడం, వాళ్ళతో మాట్లాడడం, లాలూచీలు పడడం మాకు అక్కర్లా, మాకు అవసరం లేదు.
కాంప్రమైజ్కి మాత్రం లేదు, వెళ్ళం.
మాకు ఇల్లు కావాలి, మా ఇల్లు మాకు కావాలి, మా హక్కు.
అది మా స్థలం మాకు కావాలి.
మేమేమి భిక్షం అడగట్లేదు సార్. గవర్నమెంట్ కూడా మా హక్కుని మీరు దాన్ని గెలిపించాలని కోరుకుంటున్నాం. గవర్నమెంట్ బాధ్యత ఇది. This is fight between CM గారు, ఆయన పక్షక ఎమ్మెల్యే, వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న యాసిడ్ టెస్ట్ ఇది. నువ్వు మీకు నిజంగా పక్షపాతం ఉంటే చెప్పండి, మా నువ్వు ఎమ్మెల్యేని గెలిపించుకుంటావా, ప్రజల్ని గెలిపించుకుంటావా చూసుకోండి.
ప్రజలను అలా ఎమ్మెల్యేని గెలిపించుకోవాలా అనేది
ఇది బయటపడుతుంది, ఎట్లా ఉండదు. ఇది ఇంతమంది మధ్యలోకి వచ్చింది. ఇప్పుడు గుప్పెట్లో ఉన్నట్టు కాదు ఇది. ఇదివరకు గుప్పెట్లో ఉండేది ఆ గవర్నమెంట్లలో, ఇక్కడ బయటకు వచ్చింది.
ఒకరు కావాలా, 600 మంది జీవితాలు కావాలా?
600 కాదు సార్, 6 4 20, 2400 మంది ఒక కుటుంబంలో నలుగురు ఉంటారు అనుకోండి యావరేజ్గా.
2400 మంది అంతమంది.
2400 మంది కావాలా? దీని తద్వారా మిగతా మిడిల్ క్లాస్ వాళ్ళకి మీరు ఏం సందేశం ఇస్తున్నారు? మీరు ఇచ్చే సందేశం ఏమిటి ప్రజలకి? మేము ఉన్నాం, మీ హక్కులు పరిరక్షిస్తాం అనే అది చేయకపోతే ఈయన ముందు ముందు ఎలా అదవుతారు?
సరే, ఇప్పుడు కాకుండా పాత ఉన్న గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్, ఎందుకంటే మీరు 4-5 ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్నా అంటున్నారు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 20 ఏళ్ళకెళ్ళి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు దీనికి సంబంధించిన పరిష్కారం దొరకలేదా మీకు? వాళ్ళ దగ్గర నుంచి పరిష్కారం
దొరకలేదు. ఎందుకంటే కారణం అవకాశం లేదు.
అవకాశం దొరకలేదు వాళ్ళ దగ్గరికి వెళ్ళి,
మేము ఏ మినిస్టర్ దగ్గరికి కానీ ఎక్కడికైనా వెళ్ళాలంటే పెద్ద పైరవి ఉండేది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజా గవర్నమెంట్ అని మేము నమ్ముతున్నాం. ఇది ఆయన వైఫల్యం అని మేము చెప్పట్లే 6 నెలల్లో. కానీ ఇక్కడ మాకు అవకాశం వచ్చింది కాబట్టి ఇంత మాట్లాడగలుగుతున్నాం. అక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము మాట్లాడలేకపోయాం, మేము వెళ్ళలేకపోయాం.
అవకాశం దొరకలేదు.
అంటే ఇప్పుడు కూడా మీరు ఇక్కడ దాదాపు 3 నుంచి 4 సార్లు కూడా వచ్చామని చెప్పేసి అంటున్నారు.
5 సార్లు వచ్చారు.
5 సార్లు వచ్చారు. 5 సార్లు కూడా మీరు ఎటువంటి సమాధానం కానీ ఎటువంటి ఓకే.
ఉంది చక్కగా వాళ్ళు ప్రతిస్పందించారు. వాళ్ళు ఆలోచిస్తున్నట్టు మాకు అర్థమైంది. ఎంక్వైరీలు చేస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. ఎందుకంటే పాలకవర్గం ఎమ్మెల్యే కాబట్టి వాళ్ళల్లో ఏం లిమిటేషన్స్ ఉంటాయో వాటిని అధిగమిస్తూ మాకు న్యాయం చేయాలి. మేము దీన్ని ఏదో ఆ 6 నెలల్లో ఈయన బ్యాడ్ గవర్నమెంట్ గుడ్ గవర్నమెంట్ అని చెప్పట్లేదు. ఇది ఒక టెస్ట్ లాగా ఉంటుంది మీకు. మేము 1,00,000 మందికి చెప్తాం మాకు న్యాయం జరిగితే, ఈ గవర్నమెంట్లో న్యాయం జరిగిందని 1,00,000 మంది వింటారు. ఇది వారికి టెస్టు, మాకెంత టెస్టో వారికి కూడా అంతే టెస్ట్.
సో మీరు ఇలా వచ్చిన సంగతి మీ ఎమ్మెల్యే ఏదైతే ఉన్నారో, సో ఆ ఎమ్మెల్యేకి తెలిసిందా ఈ విషయం గురించి? అంటే మీరు ప్రజాపాలనకు వచ్చారు, ఇలాంటి ధర్నాలు చేస్తున్నారు, సంబంధించి ఇలాంటి చేస్తున్నారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్.
మేము పొద్దున టిఫిన్ ఏం చేసామో కూడా ఆయనకు తెలుస్తుంది. మా వెంకటేశ్వరరావు గారు ఎవరైతే ఉన్నారో, మా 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 ఏదైతే సెక్రటరీస్ అసోసియేషన్ వాళ్ళు అన్నారు, వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడ ఏం తింటారు, టీ తాగుతారు, అందరూ వాళ్ళు వెంబడే ఉంటారు.
అన్నీ తెలుసు.